Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా 1 లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి 30 మందికి Whirlpool 1.5 ton AC, MI TV 43 inch, double door fridge, single door fridge, 32 inch TV, ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సోలేషన్ ప్రైజ్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో 2% డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ 19/7/2024 అనగా శుక్రవారం నుంచి 20/10/2024 తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు 20/10/2024 అనగా ఆదివారం సాయంత్రం 4 గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై 365 రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ప్రొప్రైటర్ దేవతి రామారావు, 9440524410.
కావచ్చు. రాజధాని మాస్టర్ ప్లాన్ అంటారు. రాజధాని మాస్టర్ ప్లాన్ చేయాలంటే 20 ఏళ్ళు పడుతుంది. మళ్ళా చైనా, మళ్ళా సింగపూర్, మళ్ళా జపాన్ అంటే అది అవ్వదు. ఈ 5 ఏళ్లలో అసెంబ్లీ, పార్లమెంటు, క్వార్టర్స్ ఇవన్నీ కూడా పూర్తి చేసేసుకుంటే ముందు ఎవరు కూడా రాజధాని ఇంకోసారి తరలించడానికి సాహసం చేయరు. చేయకుండా ఉండే విధంగా చట్టం కూడా మార్పు చట్టం తెచ్చారు. ఒక చట్టం చేశారు, అమరావతి రాజధాని ఇక్కడ దీన్ని మార్పు చేయకుండా కేంద్రంలో గెజిట్ చేశారు. చేస్తే అప్పుడు దానికి బాధలు పడ్డారు. 5 ఏళ్ల తర్వాత ఇక మళ్ళా ఎవరు మార్చడానికి సాహసం లేదు. కాబట్టి 5 ఏళ్లకి సరిపడా ప్రాక్టికల్ ప్రణాళికలు రూపొందించి దానికి అనుగుణంగా రాజధాని అయినా, పోలవరం అయినా, ఇతర ప్రాజెక్టులైనా, డెవలప్మెంట్ ప్రాజెక్టులు టేకప్ చేయడం మంచిది.